తెలుగు రాష్ట్రాల ప్రజలకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఉగాది ఒకటి. ఈ పేరు వినగానే అందరికీ గుర్తు వచ్చేది ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం. వసంతకాలంలో వచ్చే ఉగాదిని యుగాది అని కూడా అంటారు. అంటే కొత్త యుగానికి ఆరంభం అని అర్థం. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం ఈ సారి తెలుగువారు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో అడుగుపెడుతున్నారు. ఉగాది పచ్చడిలోని షడ్రుచులు అంటే ఆరు రుచులు జీవితంలో ఎదురయ్యే వివిధ అనుభవాలకు సంకేతాలు. కొత్త ఏడాదిలో అడుగుపెడుతున్న తర్వాత మంచి, చెడు ఇలా ప్రతి అనుభవాన్ని సమానంగా స్వీకరిస్తూ ముందుకెళ్లాలన్నదే ఉగాది పచ్చడి తినడం వెనక ఉన్న పరమార్థం. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన రోజునే కొత్త పనులు మొదలెడితే శుభం చేకూరుతుందని ప్రజల విశ్వాసం. యుగానికి నాంది పలికిన ఈ రోజునే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారమెత్తి వేదాలను సోమకుడి నుంచి రక్షించి బ్రహ్మదేవుడికి ఇచ్చారని పురాణాలు చెబుతున్నాయి. ఉగాది రోజున కుటుంబ సమేతంగా పంచాంగ శ్రవణం వినడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి తెలుగువారు అడుగుపెడుతున్న శ్రీ విశ్వావసు నామ సంవత్సరం విశ్వానికి సంబంధించినది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి శుభం కలుగుతుందని, కరువు కాటకాలు లేకుండా ఉంటుందని, ప్రతి ఒక్కరూ భోగభాగ్యాలతో తులతూగుతారని, పంటలు బాగా పండుతాయని, వాతావరణం అనుకూలిస్తుందని పంచాంగ నిపుణులు చెబుతున్నారు. తెలుగు సంవత్సరాలకి నారదుడికి ఉన్న సంబంధంపై ఓ పురాణగాథ ప్రాచుర్యంలో ఉంది. ఒకానొక సమయంలో నారదముని తనంత గొప్ప భక్తుడు లేడని, తానొక గొప్ప త్యాగినని, సన్యాసినని గర్వంతో విర్రవీగుతుంటాడు. అప్పుడు నారదుడికి జ్ఞానబోధ చేయాలని భావించి శ్రీ మహావిష్ణువు మాయ ఆవరించేలా చేసి ఓ సరస్సు వద్దకు తీసుకువెళతాడు. అందులో దిగి స్నానం చేయమంటాడు. నారదుడు అందులో దిగి స్నానం చేయగా ఒక్కసారి పూర్వ స్మృతిని మరిచిపోయి స్త్రీ రూపం ధరిస్తాడు. అదే సమయంలో దారి తప్పి అక్కడకు వచ్చిన ఓ మహారాజును చూసి మోహించి వివాహం ఆడతాడు. 60 మంది పిల్లలను కంటాడు. వారి పేర్లే ప్రభవ, విభవ, శుక్ల, చివరగా అక్షయ. వారంతా ఒకరి తర్వాత ఒకరు యుద్ధంలో మరణించడంతో పుత్రశోకంతో ఉండిపోతాడు స్త్రీ రూపంలో ఉన్న నారదుడు. సంసార సాగరంలో మునిగిపోయి అసలు తానెవరో మర్చిపోతాడు. ఆ సమయంలో నారదుణ్ణి ఆవహించిన మాయను తొలగించిన శ్రీహరి ఇదే సంసారం అంటే అని జ్ఞానబోధ చేస్తాడట. మరణించిన తన పిల్లల సంగతి ఏంటి అని అడిగిన నారదుడితో మీ పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని విష్ణుమూర్తి వరమిస్తాడు. అవే మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.